త్వరలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఆపరేషన్స్ షట్డౌన్ కాబోతున్నాయి అనే విధంగా ద హిందూలో ఒక కథనం వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించే వాళ్ళు మళ్ళీ ఒక్కరు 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 బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసుకుంటూ వాళ్ళ మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. మాజీ ఎంపీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా ముందుకొచ్చి దీన్ని కనుక ప్రైవేట్ పరం కాకుండా ఆపకపోతే చరిత్ర మిమ్మల్ని క్షమించదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ పెద్దలను ఉద్దేశించి మాట్లాడితే, ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ క్షమించ చరిత్ర క్షమించదు, మేమున్నాం, మేము కాపాడతాం, వీరులం శూరులం అన్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, కాపాడతారేమో అధికారంలోకి వస్తుందని చెప్పి గాజువాక విశాఖ ఎంపీ భారీ మెజార్టీతో గెలిపించారు. కానీ మీరు ప్రధాని దగ్గర దీని ప్రస్తావన కూడా తీసుకురాలేదు. విశాఖ స్టీల్ కార్మికులు మిమ్మల్ని కలుద్దామంటే గంటలు గంటలు వెయిట్ చేయించి తర్వాత కొందరిని కలిసి మరి లాభాల్లోకి తీసుకురండి, దాన్ని ప్రైవేటీకరణ కాకుండా ఆపుదామని చెప్పి అన్నారు. ఇక్కడ అసలు ముడి ముడి సరుకు ఇవ్వకుండా ఆపేసి లాభాల్లో ఎట్లా వస్తుంది? పూర్తిగా మీరు కేంద్రాన్ని కూడా వంతపాడుతూ ఉన్నారు, మిమ్మల్ని రాష్ట్రం క్షమించదు అని చెప్పి వాళ్ళు లేఖలు రాసుకుంటూ వచ్చారు. దీని మీద మళ్ళీ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అనే ఇష్యూ అయితే మళ్ళీ రాసుకో రాసుకుంటూ ఉంది. ఓవరాల్గా కేంద్రం ఏం చేస్తుందో, రాష్ట్ర ప్రభుత్వ స్పందన వైఖరి ఏంటో చూడాలి. ఏమో ఇటువంటి ఇష్యూస్ ఏమొచ్చినా ఆయన మళ్ళీ విజయసాయి రెడ్డి గారు కదా ఈరోజు సెవెన్ స్టెప్స్ అల్గారిథం చెప్పినట్లు ఇష్యూ రైజ్ చేసి విపక్షాల మీద ఇష్యూ తోసేసి వీళ్ళు దాని మీద ఆందోళన చెందుతున్నట్లు నటించి దాన్ని కంటిన్యూ చేయించి ఆ తర్వాత సాల్వ్ అయితే క్రెడిట్ అకౌంట్లో వేసుకుంటారు, లేకపోతే దాని ముసుగులో మరికొన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసి మరికొన్ని నిజాలను కాలగర్భంలో కలిపేస్తారు. ఇటువంటివి ఏమైనా నడుస్తుందేమో దీని దీని వెనక కూడా ఇష్యూను రగిల్చి ఆందోళనలు పెరిగేలా చేసి తర్వాత పరిష్కరించే విధంగా డ్రామాలాడి తర్వాత ఏమైనా జరిగి క్రెడిట్ అకౌంట్లో వేసుకుంటారా, లేకపోతే దీన్ని ఇలా ప్రైవేట్ పరం చేసేసి దాని వెనక మరికొన్ని ఏమన్నా కనుక పెద్ద పెద్ద కార్యక్రమాలను మామ అనిపించేసి ముగించేస్తారా? మొత్తం మీద అయితే డైవర్షన్ పాలిటిక్స్ ఏదో ఒకటి జరుగుతుంది, మీకేం అనుమానం అక్కర్లేదు, ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. డైవర్షన్ పాలిటిక్స్ అవి అయితే లేకుండా ఉండవు. ఈవెన్ మాజీ ఎంపీ వడ్డీ శోభనాద్రీశ్వరరావు కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ చరిత్ర క్షమించదు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా రాష్ట్రానికి చెందిన శ్రీనివాస్ వర్మ ఉండి దాన్ని కాపాడుకోలేకపోతే ముప్పై రెండు మంది బలిదానాలతో వచ్చిండేది విశాఖ స్టీల్ అనేది, దాన్ని కాపాడుకోలేకపోతే అంతకుమించి దుర్మార్గం ఇంకేమి ఉండదు అన్నారు. యాక్చువల్గా టీడీపీ టీడీపీకి సంబంధించిన సానుభూతి పరులే ఎక్కువగా బయటకు వస్తూ ఉన్నారు. దీని వెనక ఏం జరుగుతుందో తెలియట్లేదు కానీ సరే, మరి కొన్ని రోజుల్లో క్లారిటీ వస్తుందిలేండి. టీడీపీ వాళ్ళ మీడియా వీళ్ళు వేసే we script రైటర్లు రాసే స్క్రిప్ట్ ఏదైతే మనం చూస్తామో దాన్ని బట్టి మనం ఒక అంచనా రావచ్చు.